నమస్కారం, RTI9 news కి స్వాగతం. నాలుగో రోజు కొనసాగుతున్న ఆమరణ దీక్ష, దేశ వ్యాప్తంగా జనగణ తో పాటు కులగణన చెపట్టాలని న్యూఢిల్లీలోని తెలంగాణ భవన్ వద్ద తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటు పంపడం జరిగిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న జంతర్ మంతర్ వద్ద బీసీల ధర్నా పెట్టి కేంద్రంమీద వదిలి వెళ్ళినారు కానీ, అది ఇప్పటివరకు గవర్నర్ నుంచి కేంద్రానికి అందలేదన్న సమాచారం ఉంది. మేము గత 10 రోజులుగా ఢిల్లీలో పలు పార్టీల ప్రతినిధులను, ఓబీసీ నాయకులను కలుస్తూ, ఏప్రిల్ 1వ తేదీన జంతర్ మంతర్ వద్ద సత్యాగ్రహ దీక్షతోపాటు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న జాతీయ హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు భక్తుల సిద్ధేశ్వర్, రాష్ట్ర అధ్యక్షులు పర్వత సతీష్ కుమార్ పటేల్ ని అరెస్టు చేసి సుమారు 6:30 గంటల సమయాన్ని పోలీస్ స్టేషన్లో ఉంచి, రాత్రి ఉదయం 11:30 గంటలకు వదిలివేయడం జరిగిన విషయానికి తెలిసింది. తర్వాత రోజు నుండి ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్న భక్తుల సిద్ధేశ్వర్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్సీలు, 2వ తారీఖున జరిగిన కాంగ్రెస్ బీసీల ధర్నాకు వచ్చినటువంటి బీసీ నాయకులు సంఘీభావం తెలుపుతూ, మేము తెలంగాణ రాష్ట్రానికి వెళ్లిన తర్వాత బీసీ బిల్లు 42% రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో పెట్టాలని సీఎంపై ఒత్తిడి చేస్తామని చెప్పినారు. ఈ కార్యక్రమం హిందూ బీసీ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పర్వత సతీష్ కుమార్ పటేల్, సామాజిక విప్లవ నాయకులు ప్రముఖ సంఘ సేవకులు బండారి గంగాధర్, సామాజికవేత్త విప్లవ నాయకులు గడ్డ మోహన్ రెడ్డి, అంబేద్కర్ ఆజాద్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొంగర నరహరి, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సాపర్తి కుమార్ గాడిగే, ప్రముఖ ఎలక్ట్రాన్ మీడియా రషీద్, ద్రావిడ ఢిల్లీ ఓబీసీ నాయకులు కమలి ప్రసాద్, చతుర్భుజి తదితరులు సంఘీభావం తెలిపారు.
అప్పచెప్పాలి అనుకున్నారు మరి కానీ. కూర్చోండి.